మార్నింగ్ నుండి తిండి తిప్పలు లేకుండా నిఖిల్ అలానే కనిపిస్తూ ఉన్నాడు. ఇక ఫైనల్గా లంచ్ చేసుకొని లంచ్ కూర్చొని తింటూ ఉంటాడు. ఇక యశ్విని మార్నింగ్ నుండి నిఖిల్ని వదిలిపెట్టడం లేదు ఒక్క నిమిషం కూడా. ఇక నిఖిల్ తింటూ ఉంటే నిఖిల్ ఎదురుగా కూడా కూర్చొని ఉంటుంది. ఇక అంతలోనే హౌస్మేట్స్ అంతా అటు ఇటు వాళ్ళని చూసుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఇక యశ్విని అయితే నిఖిల్కి మంచి సజెషనే ఇస్తుంది. నీకు బయట చాలా లైఫ్ ఉంది, హౌస్ లోపలికి మనం ఎందుకు వచ్చామో దానిపైన మాత్రమే నువ్వు దృష్టి పెట్టు. నిన్ను అందరూ అనుకుంటున్నారు నువ్వు ఒక ఎమోషనల్గా ఉంటావని, ఎమోషన్స్ వల్ల వీక్ అవుతున్నావు అని, నువ్వు కరెక్ట్ నిర్ణయాలు తీసుకోలేకపోతున్నావని. నిన్ను అలా అంటున్నప్పుడు నువ్వు గట్టిగా వాళ్ళకి సమాధానం చెప్పేలా మాట్లాడాలి కానీ విని మౌనంగా ఉంటావు ఎందుకు? ఎవరేమన్నా సరే నిన్ను నువ్వు డిఫెండ్ చేసుకో. ఈ హౌస్లోకి వచ్చింది ఎవరి కోసమో కాదు, మన కోసం మనం ఆడడానికి. నిఖిల్ నువ్వు ఇలా ఉంటే కుదరదు, నీలో నువ్వు చేంజెస్ తెచ్చుకోవాలి అంటూ యశ్విని అయితే ఒక బెస్ట్ ఫ్రెండ్లా అయితే నిఖిల్కి మంచి సజెషన్స్ ఇస్తూ ఉంది. అలానే నిఖిల్ డల్గా ఉన్నాడని తెలిసి నిఖిల్ దగ్గరే ఉంటూ ఎంతగానో మంచి టైం స్పెండ్ చేస్తూ కనిపించింది. సోనియాతో ఏమో కానీ నిఖిల్ యశ్వినిలు కలిస్తే మాత్రం ఈ సీజన్ మరో లెక్క ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి వీరిద్దరు కాంబినేషన్పై మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి.